ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3TTV మీడియాకు స్వాగతం.
కులాంతర మతాంతర చట్టాన్ని.
పోరాడుతాం బాధితుల కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు. పోరాడుతాం బాధితుల కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు. తీసుకురావాలి రక్షణ చట్టాన్ని వెంటనే. తీసుకురావాలి ప్రేమికులకు రక్షణ చట్టాన్ని వెంటనే.
నశించాలి కులోన్మాదం, తీసుకురావాలి ప్రేమికులకు మతాంతర వివాహం చేసుకున్న వాళ్ళకు ప్రత్యేక రక్షణ చట్టం. తీసుకురావాలి ప్రేమికులకు మతాంతర వివాహం చేసుకున్న వాళ్ళకు ప్రత్యేక చట్టం. జిందాబాద్ CPM.
పోతే మీ అంతు చూస్తాం అనేటటువంటి పద్ధతుల్లో అమ్మాయికి సంబంధించినటువంటి పేరెంట్స్ పోలీసు వాళ్ళ ముందల్నే వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది. అక్కడి నుండి వచ్చిన తర్వాత కరెక్ట్ ఒక నెల రోజుల తర్వాత మన షాద్ నగర్లో నీతో మాట్లాడేది ఉంది, బయటికి రమ్మని చెప్పేసి రాజశేఖర్ను పిలిపించుకొని అక్కడి నుండి లిఫ్ట్ చేసిన తర్వాత వాళ్ళు వెంటనే 100కి ఫోన్ చేయడం జరిగింది. ఈ ఫోన్ చేసిన అనంతరమే పోలీస్ బృందాలు బయలుదేరి వాళ్ళని క్యాచ్ చేసి ఉంటే ఈరోజు రాజశేఖర్ ప్రాణాలతో బయటపడేవాడు. కానీ 100 చేసిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళ భార్యను పోలీస్ స్టేషన్కి రమ్మని మీరు కంప్లైంట్ రాసి ఇవ్వమని చెప్పేసి ఇదంతా కొద్దిసేపటి తర్వాత దాదాపు నైటే వాళ్ళు చెప్తా ఉన్నారు. నిన్న ప్రెస్ మీట్లో ఏసీపీ గారు చెప్పేదాన్ని బట్టి చూస్తే వాళ్ళు కరెక్ట్గా ఎక్కించుకున్న తర్వాత వెహికల్లోనే వాళ్ళని హత్య చేసిర్రు అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అందుకనే హత్య చేసేటటువంటి సమయానికి ముందే పోలీసులు కరెక్ట్గా స్పందించుంటే ఈరోజు ఆ ప్రాణం బతికేది. ఈ రోజుకి కూడా వాళ్ళు పోలీసులు షాద్ నగర్లో ఉన్నటువంటి ఆ అమ్మాయికి సంబంధించినటువంటి పేరెంటు శ్రీరాములు అనేటటువంటి వ్యక్తి ద్వారా వాళ్ళ పైన, వాళ్ళ ఫ్యామిలీ పైన ఒత్తిడి తీసుకొచ్చిరని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. అట్లాగే శ్రీకాంత్ అనేటటువంటి ఎస్ఐ కూడా మా కుటుంబాన్ని, ఆ ప్లాన్ని కూడా వేధించిండు, కొట్టిండు అని చెప్పేసి వాళ్ళు ఆ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు చెప్తా ఉన్నారు. అందుకనే నిన్న ప్రకటించిన దాంట్లో హత్య చేసినటువంటి వాళ్ళను మాత్రమే ప్రకటించారు. ఈ హత్యకు కారకులు కూడా పోలీసులు, మొయినాబాద్కు సంబంధించినటువంటి వాళ్ళు, అట్లాగే వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి శ్రీరాములు కూడా ఈ ఎఫ్ఐఆర్లో చేర్చాలి. ఎస్ఐకి సంబంధించి ఎవరైతే శ్రీకాంత్ అనేటటువంటి ఎస్ఐ ఉన్నాడో అతను కూడా వాళ్ళకి వేధించిండు అనేటటువంటిది చెప్తా ఉన్నారు. వాళ్ళను కూడా ఎఫ్ఐఆర్లో చేర్చాలి. వీళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ప్రకారం ఈ ఎవరైతే వీళ్ళు సహకరించారో సహకరించినటువంటి వాళ్ళపైన కూడా ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా కాపాడేటటువంటి ప్రయత్నం చేస్తే రాబోయే కాలంలో
అదే రకంగా పెద్ద ఎత్తున దాడులు జరుగుతూ ఉన్నాయి, దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి, హత్యలు జరుగుతూ ఉన్నాయి, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇలాంటి జరుగుతున్నటువంటి నేపథ్యంలో అరికట్టడానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, దానికి కావాల్సినటువంటి మరి ఏదైతే నిఘా సంస్థలు ఏ రకంగా పనిచేయట్లేదు. ఈరోజు బడ్జెట్ కేటాయిస్తున్నామని చెప్పి అంటున్నారు. పేదవాళ్ళని ఆ రకంగా దాడులు చేసి, దౌర్జన్యాలు చేసి, హత్యలు చేసి, అత్యాచారాలు జరుగుతూ ఉంటే ఇప్పటికీ ప్రభుత్వం ఏ రకమైనటువంటి మరి చర్యలకు పూనుకోకపోవడం ఏదైతే ఉందో చాలా దారుణమైనటువంటిది అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఏదేమైనా ఈరోజు మరి రాజశేఖర్ హత్య అంటే రాజశేఖరు ఆ యొక్క తమ్ముణ్ణి ప్రోత్సహించిన పేరుతోటి, ఆ నెపంతో ఆ రకంగా ఇంట్లో ఉన్నటువంటి 11 గంటల రాత్రి కనీసం నిద్రిస్తున్నటువంటి సందర్భంలో నిద్ర నుండి లేపి మరి అకస్మాత్తుగా ఆ రకంగా మరి కిడ్నాప్ చేసి మరి ఆ రకంగా నలుగురు వ్యక్తులు వచ్చి పోలీసులమని చెప్పి మరి ఆ రకంగా పోలీసులమని చెప్పి మరి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ భార్యని ఆ రకంగా ఏందని చెప్పానంటే ఇక్కడే సిఐ ఉన్నాడు పక్కకు, సిఐ పిలుస్తుండని చెప్పి అనేసి పేరుతోటి ఆ రకంగా తీసుకెళ్ళి మరి అతి క్రూరంగా అతి దారుణంగా ఆ రకంగా దాడి చేయడము, ఆ రకంగా కారులో తీసుకొని వెళ్ళిపోతున్నటువంటి సందర్భంలో మరి 100కు ఫోన్ కొడితే ఈరోజు పోలీసు వాళ్ళు చెప్తా ఉన్నారు ఏమని చెప్పానంటే ఎక్కడో తీసుకెళ్లి అడవి ప్రాంతాలు తీసుకుపోయి చంపేసారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. చాలా అన్యాయం. కారులోనే పెద్ద ఎత్తున చిత్రహింసలు పెట్టడం, ఆ రకంగా తీసుకెళ్లి సజీవంగా ఉండంగానే మరి పెట్రోల్ పోసి తగలబెట్టడం అంటే ఎంత దారుణానికి ఒడిగట్టినటువంటి విషయాన్ని మనం అందరం గమనించవలసినటువంటి అవసరం ఉంది. ఈరోజు సమాజంలో వయసు వచ్చిన తర్వాత వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి ఈరోజు రాజ్యాంగమే కల్పించినటువంటి హక్కు ఉంది. కానీ ఈరోజు మరి ఇలాంటి వ్యవహారానికి చేస్తున్నటువంటి సందర్భంలో పోలీసు వ్యవస్థ దానికి రక్షణగా ఉండవలసినటువంటి సందర్భంలో ఎస్ఐ శ్రీకాంత్ కానీ అదే రకంగా అక్కడ ఉన్నటువంటి మరి మన శ్రీరామ్ అనేటువంటి కానిస్టేబుల్ ఉద్దేశపూర్వకంగా ఆ యొక్క